మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ బబుల్ గమ్ స్క్రీన్ ప్లే బాగా స్లోగా సాగుతూ ప్రేక్షకుడి సహనానికి పరీక్ష పెడుతుంది. అలాగే సినిమాలో కాన్ఫ్లిక్ట్ కూడా ఆకట్టుకునే విధంగా లేకపోవడం, ఇక మెయిన్ క్యారెక్టర్స్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడం, దీనికి తోడు హీరో క్యారెక్టర్ తాలూకు జర్నీ గ్రాఫ్ కూడా బాగాలేకపోవడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. నిజానికి ఈ జనరేషన్లో ఇలాంటి ప్రేమ కథలను చూడటానికి యూత్ ఆసక్తి చూపిస్తారు. అయితే ఆ కంటెంట్లో ఫ్రెష్నెస్తో పాటు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కూడా ఉండాలి. ఈ సినిమాలో ఆ ఇంట్రెస్ట్ మిస్ అయ్యింది. అయితే దర్శకుడు పనితనం, హీరో రోషన్ నటన సినిమాపై ఆసక్తిని కలిగించినప్పటికీ కథ కథనాల్లో కొత్తదనం లేకపోవడం, ప్లే కూడా స్లోగా సాగడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. దీనికి తోడు అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ చేశారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చాలా సన్నివేశాలు చాలా స్లోగా సాగుతూ విసిగిస్తాయి. మొత్తానికి ఎమోషనల్ లవ్ స్టోరీలో కొన్ని కామెడీ సీన్స్, కొన్ని బోల్డ్ ఎలిమెంట్స్ పర్వాలేదకున్నా మిగిలిన కంటెంట్ ఆసక్తికరంగా అయితే సాగలేదు. సాంకేతిక విభాగం విషయానికి వస్తే సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్నా కథ కథనాలు ఆసక్తికరమైన ప్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు శ్రీ చరణ్ పాకాల సమకూర్చిన పాటలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని న్యాచురల్ విజువల్స్తో ఆకట్టుకున్నాయి. కెమెరామెన్ సురేష్ రఘుతు వాటిని తెరకెక్కించిన విధానం బాగుంది. ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఈ చిత్ర నిర్మాతలు Maheshwari movies, people's media factory పాటించిన నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. తీర్పు విషయానికి వస్తే బబుల్ గమ్ అంటూ ఈ బోల్డ్ లవ్ డ్రామాలో కొన్ని emotions, bold scenes and climax ఆకట్టుకుంటాయి. రోషన్ కనకాల నటన సినిమాలో ఆడియన్స్ ను అలరిస్తుంది. అయితే కథ కథనాలు స్లోగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. సినిమాలోని అసలు కథకి సంబంధం లేకుండా వచ్చే కొన్ని సన్నివేశాలు బోర్ను కలిగిస్తాయి. ఓవరాల్గా ఈ చిత్రంలో లవ్ అండ్ బోల్డ్ సన్నివేశాలు ఫ్యామిలీ ఆడియన్స్ను మెప్పించకపోయినా యూత్ని కొంత మేరకు ఆకట్టుకుంటాయి.